రాత్రి గడుస్తోంది. కోటలోని నగారా ఒక గంట కొట్టింది. గదిలో మృదువైన శయ్యమీద 12 ఏళ్ళ బాల పోతపోసిన బంగారు బొమ్మలా, శిల్పి చెక్కిన సుందర శిల్పంలా స్పృహలేకుండా పడి వుంది. ఆ మంచంమీదనే కూర్చుని మంజులాదేవి ఒక చేతిని తన కూతురి ఒంటిమీద వేసి అపరిమితమైన దుఃఖం అనుభవిస్తోంది. తన ఆ తల్పానికి దగ్గరలో ఒక ఆసనం మీద కీర్తికాముడు చేష్టలుడిగి కూర్చున్నాడు. ప్రధానమంత్రి ధీమంతుడు. కొందరు రాజోద్యోగులు కొంచెం దూరంలో ముఖాలు చిన్నబుచ్చుకుని నిలుచుని వున్నారు. గదిలో ఒకవేపు ఇద్దరు రాజవైద్యులు మందులు నూరుతుంటే దాసీజనాలు వారికవసరమైనవి అందిస్తున్నారు. ఒక రాజవైద్యుడు తమలపాకులో చిటికెడు ఔషధం వేసి తీసుకురాగా రెండవ వైద్యుడు వెండి గ్లాసుల్లో నీళ్ళు తెచ్చాడు. అమ్మా! ఈ మందుకి తిరుగుండదు అన్నాడు ఇద్దరు వైద్యులలోనూ ఒకడు రాణిగారిని చూస్తూ. దీనిని మనం అమ్మాయిగారి చేత మింగించగలిగామో మందు కంఠం దిగడమేమిటి, కళ్ళు తెరిచారే అన్నాడు రెండవ వైద్యుడు. మంజులాదేవి ఆ ఔషధాన్ని తాను అందుకుని కుమార్తె నోటిలో వేయబోయింది. కాని ఆమె నోరు తెరవలేదు. అప్పుడు బిడ్డ నోరు విప్పడానికి రాజు ప్రయత్నించాడు. పళ్ళు గిటకరించుకుని వున్నాయే తప్ప నోరు పెగలలేదు. అది చూసిన రాజవైద్యులు నిరాశ పడిపోయారు. రాణిగారి కళ్ళల్లోంచి నీళ్ళు ఉబికాయి. కీర్తికాముడు నిరాశతో ఆసనంలో కూలబడిపోయాడు. ఇంకేది దారి? ఇప్పుడేం చెయ్యాలి నాథా? వణుకుతున్న గొంతుతో అడిగింది రాణి.